నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో వర్కింగ్ జర్నలిస్టుల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో గురువారం ఏపీయూడబ్ల్యూజే వర్కింగ్ జర్నలిస్టుల ఆధ్వర్యంలో సినీ నటుడు మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని గుత్తి పట్టణంలోని గాంధీ సర్కిల్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ నిరసన ర్యాలీకి ప్రజా సంఘాల నాయకులు సిపిఐ రామ్దాస్, మల్లికార్జున, ఆటో నజీర్ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా సీనియర్ పాత్రికేయులు తన్నీరు శ్రీనివాసులు మాట్లాడుతూ జర్నలిస్టులపై తరచూ దాడులు జరుగుతున్నాయన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం సిపిఐ రామదాసు మాట్లాడుతూ సినీ నటుడు మోహన్ బాబు విలేకరులపై దాడి అమానుష్యమని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు చూడాలని తెలిపారు. వెంటనే మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని తెలిపారు. అనంతరం ర్యాలీగా వెళ్లి పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ సురేష్ కు, తహసీల్దార్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ లక్ష్మణ్ నాయక్ కు సమస్యలతో కూడిన వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే నియోజకవర్గ కార్యదర్శి శేఖర్ గౌడ్, సహాయ కార్యదర్శి మహమ్మద్ రఫీ, ఉపాధ్యక్షులు Yellappa, Purnachandra, senior journalist Abdul Suhan, Ayub Basha, Nagaraju, Suleman, Vasanth, Ramakrishna, Khaja Hussain, S M Basha, విలేకరులు శేఖర్, వీరాంజనేయులు, సునీల్, జలీల్ పాల్గొన్నారు.
మోహన్ బాబు వెంటనే, మోహన్ బాబు వెంటనే, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబు వెంటనే, మోహన్ బాబు వెంటనే, మోహన్ బాబు వెంటనే, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఖండించాలి మీడియాపై దాడి చేసిన వ్యక్తులను అరెస్ట్ చేయాలి.
ఖండించాలి,
మీడియాపై దాడి చేసినటువంటి వ్యక్తులను అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి,
మీడియాపై దాడి చేసినటువంటి వ్యక్తులను
అరెస్ట్ చేయాలి.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. నశించాలి మీడియాపై దాడి చేసినటువంటి వారిని, ఖండించాలి మీడియాపై దాడి చేసినటువంటి వాళ్ళను అరెస్ట్ చేయాలి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబు వెంటనే, మోహన్ బాబు వెంటనే, జర్నలిస్టుల ఐక్యత. ఖండించాలి, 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 ఖండించాలి.
We want justice. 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 జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
పా నా నువ్వు వెనక్కిరా.
మోహన్ బాబు వెంటనే, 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 మోహన్ బాబు వెంటనే. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబు వెంటనే, మోహన్ బాబు వెంటనే, మోహన్ బాబు వెంటనే. జర్నలిస్టుల ఐక్యత. ఖండించాలి, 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 ఖండించాలి. We want justice. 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 Mohan Babu వెంటనే, మోహన్ బాబు వెంటనే. జర్నలిస్టుల ఐక్యత. ఖండించాలి, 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 ఖండించాలి. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
Selfie sir నీతో వస్తా వస్తా వస్తా.
రౌండ్ కటింగ్ చేసుకో. వీలైతే సార్ని కొంచెం జూమ్ చేయి.
ఓకే ఓకే నా గౌడన్నా,
సార్, ప్రధానంగా మీకు తెలియనటువంటి విషయం ఏం లేదు.
స్లోవన్ స్వామి అది.
గత రెండు రోజుల క్రితం ఇంటిలో ఉండేటువంటి విషయాల్ని రచ్చకెక్కిచ్చేసి మోహన్ బాబు తన కుమారులతో ఆస్తి పంపకాలు చేయలేక చేతకాక ఒక సినిమాలో వీరన్లాగా ఇంట్లో కూడా విలన్గా తయారైపోయి ఒక తండ్రి బాధ్యతను మరిచి ఇంట్లో ఉన్నటువంటి కుమారులను కోడలని కొట్టి బయటికి దొబ్బి తర్వాత ఈ విషయాన్ని బయటికి పొక్కడంతో మరి పాత్రికేయులు కూడా పాత్రికేయ వృత్తిలో భాగంగా న్యూస్ కవరేజీకి కోసం వస్తే మోహన్ బాబు ఇంటి వద్దకు ఆయన ఓ దౌ దౌర్జన్యంగా రౌడీగా ప్రవర్తించి పాత్రికేయుల వద్ద ఉండేటువంటి లోగోలను గుంజుకొని టీవీ ఫైవ్ టీవీ నైన్ విలేకరులను అవమానపరిచి దాడి చేయడంతో ఒకరికి గాయాలైన ఎముకలు కూడా విరిగినటువంటి పరిస్థితి, దౌర్భాగ్యక పరిస్థితి నెలకొనింది.
నా గౌడన్నా ముందర.
కాబట్టి ఇటువంటి కిరాతకమైనటువంటి వ్యక్తిపై కేసులు నమోదు చేసి మరోసారి పాత్రికేయులకు ఇటువంటి దురాగతాలు జరగకుండా చూడాలని చెప్పి మనము రక్షక భటులైనటువంటి అధికారి గారికి విన్నవించుకుంటున్నాము.
మనకి ఏం అవసరం నిమ్మనే ఊరు పెట్టేది రామకృష్ణ.
రమణ నువ్వు తీసుకో సెల్లు. రమణ రమణ సెల్లు తీసుకోవాలి, ఇద్దరు తీసుకొని పంపి.
సెల్లు తీసుకురానా
జగదీష్.
అరసరా?
ఈరోజు ప్రాధాన్యంగా హైదరాబాదులో సినీ సినీ నటుడు మోహన్ బాబు చేసినటువంటి అరాచకమైనటువంటి విధానాన్ని ఈ రోజు మనం ఖండిస్తూ ఏపీయూడబ్ల్యూజే యూనియన్ ఈరోజు నిరసన వ్యక్తం చేస్తోంది.
నువ్వు ఎన్నికి రాను.
ఈ మేరకు హైదరాబాద్ లో జరిగినటువంటి మోహన్ బాబు ఇంటి వద్ద న్యూస్ కవరేజ్ కోసం వెళ్ళినటువంటి టీవీ ఫైవ్, టీవీ నైన్ విలేకరుల పట్ల, మిగిలినటువంటి పాత్రికల పట్ల మోహన్ బాబు యొక్క కుటుంబం అమానుష్యంగా ప్రవర్తించి దాడి చేసి లోగోలను పట్టుకో లాక్కొని ఎంతో దౌర్జన్యానికి రౌడీజం చేశారు. ఈ నేపథ్యంలో మరి గతంలో నుంచి ఆయన సినిమా ఫీల్డ్లో ఉన్నప్పటికి కూడా ఆయన రౌడీగాను, గూండాగాను, ఒక విలన్ గానే ప్రవర్తించాడు. కానీ మానవత్వం ఉన్నటువంటి మనిషిగా అతను ఏనాడు ప్రవర్తించలేదు. ఈ నేపథ్యంలో మళ్ళీ ఇటీవల ఆస్తుల విషయంలో ఇంట్లో ఉండేటువంటి కొడుకులని కంట్రోల్ పెట్టుకోలేక ఆస్తుల్ని ఇవ్వకుండా వేధించడంతో వారి యొక్క కొడుకులే అతని మీద దాడి చేసేటువంటి మనస్తత్వం మోహన్ బాబుకుందంటే ఇంతకంటే నీచమైనటువంటి వ్యక్తి ఇంకొకడు లేడని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాము. ఈ విధంగా ఒక పాత్రికేయులు వార్త కోసం వెళ్ళినటువంటి వారిపై దాడి చేయడం ఎంతవరకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వారిని ఏపీయూడబ్ల్యూజే డిమాండ్ చేస్తోంది. ఇప్పటికైనా మోహన్ బాబు సిగ్గు తెచ్చుకొని విలేకరులకు, పాత్రికేయులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాము.
మరి ఈరోజు అంటే గత రెండు రోజుల కిందట తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో జరిగినటువంటి సంఘటన అంటే సినిమా యాక్టర్ మోహన్ బాబు గారు, మరి అదే విధంగా మరి వాళ్ళ అబ్బాయి అయినటువంటి మనోజ్ గారు ఈ యొక్క సంఘటనకి బాధ్యులు. ఎందుకంటే మీడియా కవర్ చేసింది బజారుకు వచ్చినాడు కాబట్టి, బజార్లో నీ సంసారం బజార్లో పడింది కాబట్టి మరి బజార్లో వచ్చినటువంటి సమస్యని పరిష్కరించాలని చెప్పి మరి మీడియా మిత్రులు వాళ్ళ గేట్ గేట్ దగ్గరికి పోయి మోహన్ బాబు గారితో మాట్లాడే సమయంలో మరి టీవీ ఫైవ్ వారిని, మరి అదేవిధంగా టీవీ నైన్ వారిని దుర్భాషలు ఆడి ఆ లోగోతో కొట్టినటువంటి సందర్భం జరిగింది. ఆ దెబ్బకి పాపం అక్కడ ఆయనకి ఎముకలు కూడా ఫ్రాక్చర్ అయినాయి. మరి ఇలాంటి సందర్భాలు అంటే ఒక ఆయన ముందుగా విలన్ విలన్ పాత్రలు చేసి విలన్ గానే ప్రవర్తించాడు. మరి దుర్మార్గమైన భాష వాడారు. అదేవిధంగా మరి ఆయన పైన రెండు మూడు సెక్షన్లు కూడా పెట్టారు. Murder case, murder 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 సంబంధించినటువంటి సెక్షన్లు మరి రెండు మూడు సెక్షన్లు పెట్టారు. మరి ఆ సెక్షన్లను కొనసాగించాలా లేని పక్షంలో మీడియా మిత్రులు, ఎందుకంటే గతంలో కూడా ఎన్నో జరిగాయి. మీడియాని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే మీడియా మీడియాని మనము చాలా గౌరవించాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి సందర్భాల్లో ఇలాంటి దుర్మార్గులు ఇలాంటి చేయడము చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మీడియా లేకపోతే నువ్వు కూడా లేవని చెప్పి మేము కమ్యూనిస్ట్ పార్టీగా ఈ విషయాన్ని ఖండిస్తున్నామని చెప్పి మనం చేస్తున్నాం. ఇది రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమస్య కాబట్టి ఇప్పటికే అందరూ కూడా ఖండించారు. అదేవిధంగా గుత్తిలో కూడా మా విలేకరులందరూ కూడా మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలా, విలేకరులపై దాడిని కూడా ఖండించాలని చెప్పి జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యంలో గుత్తిలో కూడా ఈ యొక్క కార్యక్రమం ముందులో ఇలాంటి చర్యలు పాల్పడితే మరి గతంలో కూడా పాల్పడి అలాంటి వాళ్ళని కూడా శిక్షించడం జరిగింది.
మాట్లాడితే బాయ్.
మరి మోహన్ బాబు గారిని కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి ప్రజా సంఘాలన్నీ కూడా ముక్తకంఠంతో మరి ఖండిస్తూ ఉన్నాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని.